సంగారెడ్డి జిల్లా జిన్నారం మండలం గడ్డపోతారం మున్సిపల్ పరిధి మాదారం గ్రామంలో కంకర క్వారీ క్రషర్లతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని, ఇక్కడున్న కంకర క్వారీ క్రషర్లను వాటి అనుమతులను రద్దు చేయాలని గ్రామస్తులు డిమాండ్ చేశారు. కాంగ్రెస్ పార్టీ మండల ఉపాధ్యక్షుడు రాజుగౌడ్ మాట్లాడుతూ 210 సర్వే నంబర్ భూమిలో నూతనంగా ఏర్పాటు చేస్తున్న AAA PP రావు పేరుతో ఏర్పాటు చేస్తున్న క్రషర్ అనుమతులు రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ క్రషర్లు గ్రామానికి అత్యంత సమీపంలో చెరువు కుంటలను ఆనుకొని ఏర్పాటు చేస్తున్నారని గతంలో గ్రామస్తులతో కలిసి ప్రజావాణిలో ఫిర్యాదు చేశామని తెలిపారు. బప్పన్ చెరువు, సంగం కుంటలో ప్రజల నుండి వచ్చే డస్ట్ ద్వారా చాప పిల్లలు మృత్యువాత పడుతున్నాయని, పక్కనే ఉన్న ఉన్నత పాఠశాల విద్యార్థులు తీవ్ర అనారోగ్య సమస్యలు ఎదురవుతున్నాయని, వీటిపై అధికారులు స్పందించి వెంటనే కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో గ్రామస్తులతో కలిసి కలెక్టరేట్, అవసరమైతే మంత్రిని కలిసి తాము ఎదుర్కొంటున్న ఇబ్బందులను వివరిస్తామని తెలిపారు.
ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించుకొని తీసుకురు. మరి వాళ్ళు తీసుకుంది కాక మళ్ళీ గోల్డెన్ బ్లూ కానీ మళ్ళీ కొత్తగా వినిపిస్తుంది పేరు. మరి వాళ్ళు గిట దీనికి అనుకోని గిట వాళ్ళు సపరేట్ చేస్తారు, వీళ్ళే ఇచ్చారంటే మరి అది అధికారులు ఎట్లా స్పందిస్తారో, మరి ఒకరి నుంచి ఒకరికి ఇది వారసత్వమా లేకుంటే ఎట్లనా? ఒకటేసారి 10 మంది 10 రకాలుగా చేస్తే ఊరు ఉంటుందా? మరి మంత్రికుంట దగ్గరకు ఉంది, మరి ఇదే పక్కపొంటి చెరువు ఉంది. ఈ బ్లాస్టింగ్ వల్ల చెరువు కూడా తెగిపోతే ఊరు కొట్టుకుపోయే పరిస్థితి ఉంది. ఈ చెరువు తెగిపోతే బొప్పం చెరువు తెగిపోతే మాదారం మంత్రికుంట రెండు కథమవుతాయి. మరి అదేవిధంగా ఇరిగేషన్ వాళ్ళు అయితే ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా వాళ్ళు పట్టించుకోవట్లేదు. ఎందుకంటే చెరువు చాలా దగ్గర ఉంది. ఆ అలుగుల కాడికి నీళ్ళు పోయేటి మొత్తం మట్టి పోసి ఆ నుంచి దాకా బండ్లు పోతున్నాయి, చేస్తున్నాయి. మళ్ళీ పక్క పొంటి పల్లె ప్రగతి ఉంది. గవర్నమెంట్ ప్రతిష్టకం తీసుకున్న పల్లె ప్రగతిని గిట వాళ్ళు ధ్వంసం చేసి ఇష్టం ఉన్నట్టు క్రెషర్లకు వాడుకొని కోట్ల రూపాయలు సంపాదించుకొని ఇలా మంత్రికుంటని మాదారాన్ని అధ్వానం చేస్తారు. మరి ఈ క్రెష్ దీనికి మిషన్కు మళ్ళీ ఇప్పుడు ఇది కోరికి మంత్రికుంటకు కిలోమీటర్ గిట్ల లేదు. మళ్ళీ ఈడ బ్లాస్టింగ్ ఫస్ట్ ఈడ చేస్తే ఆడ భూమి అదిరిన తర్వాతనే ఈడ బ్లాస్టింగ్ అవుతుంది. అంత హెవీ బ్లాస్టింగ్ పెడతారు. మరి ఆ రోజేమో మామూలుగా చిన్న చిన్నవి పెడతామని చెప్పి ఇది ఇష్టానుసారంగా మీరు వస్తే బోర్డు గిట్ట చూసిరు. ఒక టైం ఉంది, గవర్నమెంట్ ఒక టైం ఇచ్చింది, 5 నుంచి 6 ఎంతనో సంథింగ్ ఇచ్చింది. దాన్ని మూసేసి 24 గంటలు కొట్టుకోవచ్చు అన్నట్టుగా దానికి తెల్ల పేపర్ అతికిచ్చి చేస్తారు. మీరు కూడా చూసిరు. మరి ఈ రకంగా విధ్వంసం చేసి మళ్ళీ పక్క పంటి హై టెన్షన్ పెద్ద వైర్లు ఉన్నాయి. ఆ వైర్లు గిట్ట ఈ బ్లాస్టింగ్ గిట్ట ఎప్పుడైనా దిగిపోయినాయి అనుకో ఊరు ఊరే కథమవుతుంది. మరి అది గిట్ట గవర్నమెంట్ దృష్టి ఆలోచించుకొని మెయిన్ ఇరిగేషన్ వాళ్ళు అయితే అసలు ఏం స్పందిస్తలేరు. ఇక వాళ్ళు ఎంత వర్క్ చేస్తారో మొన్ననే చూసినాం. ఆల్రెడీ ఆఫీసులో ఎవరో ఏం చేసారో మొన్ననే చూసినాం. వాళ్ళకు ఓన్లీ పైసలే కావాలి, పైసలు తీసుకుని పర్మిషన్లు ఇస్తారు. మరి ఇప్పుడు గవర్నమెంట్ గిట్ట ఏది హైడ్రా పెట్టి చెరువులకు దూరం కూడా అని చెప్పి మరి ఈ విధంగా బ్లాస్టింగ్ చేసి చిల్లర చేపలు చనిపోవడము, మరి దాని నుంచి వీళ్ళు మత్స్యశాఖ వాళ్ళు బతకడం, దాని చిల్లర చేపలు పెట్టుకొని బతుకుతారు. మరి వాళ్ళ కుటుంబాల నష్టం, ఇది నష్టము, 100 రకాల ఈ మిషన్ల గురించి నష్టం ఉంది. కాబట్టి ఈ మిషన్లు తొందరగా క్లోజ్ చేసేసి, ఎందుకంటే ఇప్పుడు హై టెన్షన్ వైర్లు అంటే మామూలు కావాలి, ఇట్లా ఖాళీ ఆంతనే మొత్తం ఊరు ఊరు ఖతం అవుతుంది. పక్క పొంటి రిలయన్స్ లైన్ వాళ్ళు గిట్ట ఆ గ్యాస్ అది చిన్న లీకేజ్ అయినా కానీ మరి అది కూడా ఊళ్ళు కూడా ఖతమయ్యే పరిస్థితి ఉంది. ఆలోచన దృష్టి పెట్టుకొని మరి ఈ క్రెషర్లు మొత్తము కోరీలు మొత్తం బంద్ చేసి మంత్రికుంటకు మాదారంకు న్యాయం చేయాలని కోరుతున్నాం.
క్రషరు ఇక్కడ కోరి పెట్టినందుకు మంత్రికుంటకు బాగా ఇబ్బంది ఉంది. దీన్నే PPR case అది కోరి అంటారు. ఈ కోరి వల్ల మంత్రికుంటకు మరి హనుమల్ల గుడి చూడండి, పోషమ్మ గుడి చూడండి, అక్కడ ఊరు చూడండి ఎంత దగ్గర ఉన్నది. వీటి వలన ఈ కోరి వలన మా ఇళ్ళల్లో ఇప్పుడు కొంతమంది ఇంకా అందరికీ బిల్డింగులు లేవు, పెంకిన్లే ఉన్నాయి. ఆ పెంకిలలో వండుకుంటే ఆ పిల్లలు నెత్తి మీద పడి కొంతమంది హాస్పిటల్ కూడా పోయినారు. అంత ఇబ్బంది ఉన్నది. దెబ్బలు లేపడం అంటే ఇంచుమించు మస్తు సౌండ్ లేపుతారు. అప్పుడు మరి పబ్లిక్ మీటింగ్లో ఒకసారి కూడా ఏమని చెప్పిర్రు వీళ్ళు, మై దెబ్బలే లేవాయి, మై సౌండే రాదు, మేము కోరే లోతు పెట్టము.